హాయ్ ఫ్రెండ్స్, మేము వచ్చేసి సంక్రాంతికి చెక్కలు చేసుకుంటున్నాము. ఇది కేజీన్నర పిండి అండి. మిల్లు పెట్టించుకొని వచ్చాము. ఇవి వచ్చేసేటప్పటికి స్టోర్ రైస్ అనమాట. సో వీటిలో ఏమైనా కానీ మళ్ళీ గింజలు ఏమైనా ఉంటే ఏమో అనేసి ఇలా జల్లెడ పడుతున్నాను. కేజీన్నర బియ్య పిండిలోకి, కేజీన్నర బియ్య పిండిలోకి అండి 50 గ్రాములు అల్లం ముక్క, 50 గ్రాములు పచ్చిమిర్చి అనమాట. ఈ అల్లము పచ్చిమిర్చి కారం మాత్రమే వేసుకుంటాము, ఇంకే కారం వాడమన్నమాట. రోట్లో ఇలాగ మెత్తగా దంచుకొని, కచ్చపచ్చగైనా కానీ దంచుకొని ఇందులో వేసేసుకుంటే టేస్టీగా ఉంటాయి అన్నమాట. అందరూ కొంతమంది కారంతో చేస్తారు, మేము పచ్చిమిర్చి అల్లంతో మాత్రమే చేస్తాం అన్నమాట. ఇదిగోండి, ఇలాగా అల్లమను పచ్చిమిర్చి ఇలాగ దంచుకున్నాము, సరిపోతుంది. ఇది వచ్చేసేటప్పటికి మనం ఈ బియ్య పిండిలో వేసేసుకుందాం. ఇది సరిపోతుంది మనకి. కేజీన్నర పిండికి ఈ అల్లము ఈ పచ్చిమిర్చి కారమే మనకు సరిపోతుంది అనమాట. ఇంకెక్కువ ఏం అవసరం లేదు, వేరే కారం కూడా ఏమీ వాడను. నెక్స్ట్ వచ్చేసేటప్పుడు ఒక 100 గ్రాములకి ఇది పెసరపప్పు అనమాట. ఈ పెసరపప్పు వేసుకుంటున్నాము, టేస్ట్ చాలా బాగుంటుంది. పచ్చివేనండి, నానబెట్టినవైతే ఏం కాదు. అలాగే తగినంత సాల్ట్ వేసుకుందాం, ఒక స్పూను ఎక్కువగానే వేస్తున్నాను అనమాట. కలిపిన తర్వాత సరిపోకపోతే కొంచెం వేసుకుందాము. కొంచెం జీరా కూడా వేసుకుందాం. ఒక 2 స్పూన్లు జీరా వేస్తున్నాను, 3 స్పూన్లు వేసానండి, సరిపోతుంది. దీనిలోకి ఇవన్నీ ఒకసారి అన్నీ కలిసేలాగా కలుపుకుందాము. ఇందులో హాట్ వాటర్ అయినా పోసుకోవచ్చు, నార్మల్ వాటర్ అయినా కానీ పోసుకోవచ్చు అండి. నార్మల్ వాటరే పోసుకుంటున్నానండి, ఎక్కువగా కాకోకుండా కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలన్నమాట. కొంచెం గట్టిగానే ఉండాలి, మనం పూరి ప్లస్లో ఒత్తుకుంటాం కాబట్టి కొంచెం గట్టిగా ఉన్నా కానీ మంచిగా వస్తుంది. చెక్క వచ్చేసి కరకరలాడుతూ ఉంటుంది అనమాట. ఇదిగోండి, ఇలా ముద్ద చేసుకున్న వరకు వస్తే సరిపోతుంది అనమాట, మనకి పర్ఫెక్ట్గా వచ్చినట్లు అనమాట. వీటిని మనం చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని పూరి ప్లస్లో ఒత్తుకుందాం. స్టవ్ వెలిగించుకొని బండి పెట్టుకుందాం. ఇందులోకి సన్ఫ్లవర్ ఆయిల్ ప్యాకెట్లు 2 పోసుకుంటున్నానండి, 2 లీటర్లు. ఇది కూడా కట్ చేసుకుందాం.
చెక్కలు కాల్చుకోవడానికి నేను 2 లీటర్ల ఆయిల్ పోసుకున్నానండి. సన్ఫ్లవర్ ఆయిల్ అనమాట ఇది. ఈ ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం చెక్కలు చేసుకుందాం. ఇదిగోండి, ఇలాగా చిన్న చిన్నగా ఉండలు చుట్టుకొని ఇలా ప్రెస్ చేసుకొని చూడండి చక్కగా వచ్చాయో. ఇదిగోండి, ఇట్లా పేపర్ మీద వేసుకొని ఇవన్నీ ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఇలాగా బ్రౌన్ కలర్ వచ్చే అలా కాల్చుకొని తీసుకొని పక్కన పెట్టుకుందాం. అవిగోండి, ఇంకా అంతేనండి, సింపుల్. చూసారా ఎంత చక్కగా ఉన్నాయో? ఇలా సింపుల్గా చేసేసుకోండి మీరు కూడా. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.